Ninety five ninety eight అంతకు ముందర
Ninety eighty మా సార్
So all this then individual and all those tables, these lines.
అక్కడ అది థియేటర్లో ఉంది, సియాము థియేటర్లో ఉంది.
అది ఏంటంటే delivery saline stands, everything you got. Most of it we have tried our level best to make things happen. Cost అంటే ఎంత పడుతుంది?
దీంతోనే మనం చేసింది దాంతోనే చేయాలి.
ఆ.
Bill cost sixteen
అంతే ల్యాక్స్ థౌసండ్స్ ట్వంటీ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్. ఐడియా ఏంటంటే అండి, సార్ తెలుసు కదా, then necessary we will
cases కాళహస్తిలోనే ఫోన్ చేసి చూద్దాం.
అది. సో నేను ఆలోచన ఏంటంటే, మీరు మీరు నేను నేను గవర్నమెంట్ కానీ కలిసి ఇక్కడ మీరు తిరుపతికి పోండి, లేకపోతే ఇక్కడ కూడా తిరుపతి
వన్స్ ట్రావెల్ చేసి వెళ్ళిన వాళ్ళు
పడితే అప్పుడు అవన్నీ ప్లాన్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా సిమెంటింగ్ చేసేసి, నీట్గా ప్లాంటేషన్ చేసేసి. ఇంకొకటి ఇంపార్టెంట్ మాకు ఈ లిఫ్ట్ ఒకటి కావాల్సి వస్తుంది. లిఫ్ట్ ఒకటి ఆల్మోస్ట్ వాడు ముప్పై లక్షలు ఏదో చెప్తున్నాడు.
వాళ్ళు ఇచ్చినారు ఏపీఎంఎస్సి.
బయట నాకు తెలిసి ఓ ఫైవ్ లక్షలు అయిపోతుంది. మనం ఏం చేసి Three two crores
జాన్సనే వస్తుంది. three
అంత కాదు, మన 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 ఇంట్లో కాదు, కానీ పైకి వెళ్దామా? చేస్తే I wanted to start second floor start చేస్తాను.
పైప్స్ ఏదైనా ఓపెన్ పైప్స్ ఉంటే వాటిని హోల్డ్ చేస్తుంది.
సార్ రూపం పోయి చూద్దాం, పైకి పోయి చూద్దాం అనుకుంటే దీనికి కూడా ఇది. అయ్యా బాగున్నావా?
వెనక్కి రావాలా?
ఆ, బాగున్నా. అన్ని మెల్లమెల్ల చూస్తున్నాను, డెవలప్ చేస్తున్నాను కదా.
అన్ని లీటరా? సూపర్.
క్యాత్ ల్యాబ్ చేతులు
ఎంత యూటిలైజేషన్ ఉంది, జస్ట్ లాక్ అయిపోయింది. కేసు లేవు, పాటలేవు అని చెప్పి వాళ్ళు వెళ్తున్నారు.
టైం బీయింగ్ వస్తారు కానీ వన్ ఆర్ టూ డేస్ కంటే పాసిబిలిటీ ఆక్సిజన్ ప్లాంట్ ఉంది మనకు, స్కూల్ నుంచి కనబడుతూ ఉంటుంది.
పైప్స్ లాగా
ఎంత అవుతుంది?
స్క్వేర్ ఫీట్ నూట డెబ్బై నూట డెబ్బై.
ఈ- ఈ- ఈ పై వరకు ఈ పైన కూడా కావాలంటే ఎంత పడుతుంది?
ఇది లేబర్ వాడికి మనం ఎస్టిమేషన్ ఇచ్చాం సార్. పైన ఒక త్రీ పాయింట్
Production ten K ten K ten L P మనకు liquid oxygen liquid oxygen. P S A plants totally పనిచేయట్లేదు. అది maintenance two and half years అయిపోయింది. వాళ్ళు వచ్చి
వేయాలి మళ్ళీ. ఇది వాటర్ ప్రూఫింగ్ ఎవరు ఉంటాడు మనకి? ఒక ఎవరన్నా ఉంటారు కదా. ఇది చూడండి ఇప్పుడు ఇది అట్లా ఆరు గంటలు లీక్, ఆరు ఆరు నెలల్లో లీక్ అయిందంటే వీళ్ళు ఎంత శుద్ధంగా కట్టినారు ఏంటో మరి. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ రావడం జరిగింది. మయూర్ గారు మంచి మిత్రులు, అట్లనే వాళ్ళ నాన్నగారు నాయుడు గారు, అట్లనే మా ఫాదరు ఎప్పటి నుంచో మంచి స్నేహితం, ఒకటే ఊరు ఒకటే దగ్గర పుట్టి పెరిగిన వాళ్ళు. నిన్న మయూర్ గారు నా దగ్గరకు వచ్చిన తర్వాత మయూర్ గారు నిన్న మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత పాప ఆయన ఈరోజు టైం ఇస్తారు అడిగితే ఇమీడియట్గా నాకు వచ్చారు. వచ్చిన తర్వాత పైన ఏదైతే వార్డ్స్ ఉన్నాయో ఒక రెండు ఫ్లోర్లు కూడా వేయడం జరిగింది. వేసిన తర్వాత అక్కడ ఇప్పుడు యూసేజే లేకుండా పోయింది, అది దుప్పు పడిపోతున్నాయి. సో నేను నిన్న వచ్చి వచ్చి మయూర్ని అడిగిన తర్వాత వస్తామన్నా కూర్చొని మాడదాము అని అడిగిన తర్వాత ఒకసారి వచ్చి మొత్తం తిరిగిన తర్వాత దీన్ని ఏ రకంగా డెవలప్ చేయొచ్చు అనేది కూడా ఫ్యూచర్లో కూడా మేము మాట్లాడతాం. అట్నే నేను వచ్చి నేను వారి దగ్గర నుంచి ఇచ్చిన ఆలోచన ఏంటంటే అవుట్ సైడ్ ఎవరైనా హాస్పిటల్కి పై ఫ్లోర్ వరకు ఇచ్చి కార్డియాలజీ, ఆప్థమాలజీ, దాంట్లో న్యూరో ఈ మూడు కూడా పెట్టి చేస్తే చక్కగా ఉంటుందని చెప్పి వాళ్ళు మంచి ఆలోచన ఇచ్చారు. దాంట్లో భాగంగా కూడా మొత్తం ఆలోచన చేస్తాం. అట్లనే ఇంకోటి కూడా బయట ఏమన్నా షాప్స్ కూడా ప్లాన్ చేస్తాం. ప్రైవేట్ ప్రైవేట్ వాళ్ళకి షాప్స్ ఇచ్చి వాళ్ళు నెలకు ఒక షాప్ పదివేలు ఇరవై వేలు ఇస్తే తద్వారా అమౌంట్ జనరేట్ చేసుకొని అదే అమౌంట్ మరి హాస్పిటల్కి ఎక్విప్మెంట్స్ కావచ్చు, లేబర్ వార్డ్స్ కావచ్చు, ఎమర్జెన్సీ కావచ్చు, ఇవన్నీ కూడా వాడే పరిస్థితి ఉంటుందని చెప్పి తెలియజేసుకుని అట్లనే వారు ఇప్పుడు అడిగిన వెంటనే గొప్ప మనసు మన